ఇవాళ ఉదయం 9 గంటలకు ఐదో రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆర్థిక బడ్జెట్ 2024-25 డిమాండ్స్, గ్రాంట్స్ పై పలు శాఖల మంత్రులు ఇవాళ అసెంబ్లీలో వివరణ ఇవ్వనున్నారు. R&B, industries, జలవనరులు, వ్యవసాయం, సివిల్ సప్లై, హౌసింగ్ శాఖల గ్రాంట్లపైన ఆయా శాఖల మంత్రులు వివరణ ఇవ్వనున్నారు. అలాగే PMY ద్వారా రాష్ట్రంలో ఏపీ టిడ్కో ఆధ్వర్యంలో నిర్వహించిన ఇళ్లపైన సభలో చర్చ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Good morning Yamini. ఈరోజు ఉదయం 9 గంటలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే ఈరోజు శాసన మండలి సెలవు దినంగా ఉంది. శాసన మండలి తిరిగి సోమవారం ప్రారంభమవుతుంది. అయితే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఈరోజు శాసనసభలో ప్రశ్నోత్తరాలకు సమయం కేటాయించలేదు. అయితే ఈరోజు ప్రధానంగా శాసనసభ ప్రారంభం కాగానే ఏదైతే దివంగత శాసనసభ సభ్యులు ఉన్నారో వారికి సంతాప తీర్మానం ప్రకటిస్తూ కూడా ఈరోజు శాసనసభలో ప్రకటిస్తారు. దాని తర్వాత కూడా ఏదైతే 2024-2025 బడ్జెట్ కు సంబంధించి కూడా డిమాండ్స్, గ్రాంట్స్ పై కూడా ఆయా శాఖల మంత్రుల వివరణ ఇస్తారు సభలో. R&B, అలాగే ఇండస్ట్రీస్, అలాగే ఇరిగేషన్ శాఖ, అలాగే అగ్రికల్చర్, అలాగే civil supply, housing and INP మంత్రులు ఆయా శాఖల బడ్జెట్ అలాగే డిమాండ్స్, గ్రాంట్స్ పై కూడా సభలో వాళ్ళు సభ్యులకు వివరణ ఇస్తారు. దాని తర్వాత కూడా సభ కొనసాగుతుంది. దాని తర్వాత ఈ మంత్రుల వివరణ తర్వాత ఏదైతే టిడ్కో, ఏపీ టిడ్కో ఆధ్వర్యంలో రాష్ట్రంలో గత వైసీపీ పాలన కూడా చాలా చోట్ల కూడా ఇళ్ల నిర్మాణం ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇప్పటికే చాలా మంది ఈ టిడ్కో ఇళ్ల దక్కించుకునేందుకు కూడా చాలా మంది దానికి అమౌంట్ కూడా కట్టడం జరిగింది. అయితే ఇవి ఎక్కడికక్కడ ఆగిపోయాయి. దీనిపైన కూడా టిడ్కో ఇళ్ల నిర్మాణ సమస్యలు ఏవి ఉన్నాయో అటు ప్రభుత్వం తరఫున కావచ్చు, అటు ఏదైతే వాళ్ళు డబ్బులు కట్టి ఉన్నారో వాళ్ళకంతా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయో దానిపైన ఎలా పూర్తి చేయాలా, టిడ్కో ఇళ్లను ఏదైతే వాళ్ళు ప్రజలకు ఎలా అందివ్వాలనే అంశం పైన కూడా ఈరోజు సభలో చర్చించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత సభ తిరిగి ఆదివారం, రేపు ఆదివారం తర్వాత సెలవు దినంగా ఉంటుంది. తిరిగి ఆ శాసనసభ ఎల్లుండి ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు మటుకు శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం కూడా వాళ్ళు హాజరు కాకుండానే సభ కొనసాగే అవకాశం ఉంటుంది. యామిని.
right, thank you.